హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని కృప చేత మనం అందరం కూడా క్షేమంగా భద్రంగా ఉన్నాం కదా ప్రియులారా. ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ఆయా తావులలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సమాచారాన్ని మరి మీరు అందించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరి యొక్క ఛానల్ ద్వారా మీరు అందరూ కూడా దీవించబడాలని చెప్పి కోరుతూ ఉన్నాను ప్రియులారా. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనంలో ప్రభు వాగ్దానం ఏమిటంటే, పాములను తేళ్లను త్రొక్కుటకు మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. The Gospel according to Luke 10:19, behold I give you authority to trample on serpents and scorpions and over all the power of the enemy, and nothing shall by any means hurt you. దేవునికి మహిమ కలుగునుగా. గొప్ప వాగ్దానం చేత ప్రభు ఈ దినం నీతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. పాములను తేళ్లను త్రొక్కుటకు మీకు అధికారం అనుగ్రహించాను అంటే ప్రియులారా, ఏదో నిజంగా పాములు తేళ్లు అనే అర్థం కాదండి. మనము ఈ లోక సంబంధమైన అధికారాలన్నిటినీ కూడా, లోకతంత్రాలన్నిటినీ కూడా జయించటానికి కావలసిన ఆ గొప్ప అధికారాన్ని మనకి అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపవాది యొక్క తంత్రాలన్నింటినీ అని మనం అర్థం చేసుకోవాలి. అపవాది ఎన్నెన్నో తంత్రాలను వేస్తూ ఉంటుంది కదా, నిన్ను నన్ను పాడు చేయాలని, నిన్ను నన్ను దేవుని యొక్క సన్నిధి నుంచి తప్పించాలని, ఒక అడుగు అటు మార్చేటట్టుగా ఎంతో ప్రయత్నాలు చేస్తుందండి. సామాన్యమైన వారు లేకపోతే దాంతో సహవాసం చేస్తున్న వారి జోలికి అది పోదు అండి. ఎవరైతే దేవునితో ఉంటారో, దేవుని సహవాసంలో ఉంటారో, ఆయనతోనే అంటుకట్టబడి ఉంటారో వారిని తన పార్టీలోనికి మార్చుకోవడానికి అది ఎన్నో ప్రయత్నాలు చేస్తుందండి. పాములను తేళ్లను తొక్కడానికి అంటే అలాంటి మరి విషపు ఆలోచనలలోంచి దేవుడు మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకోసం దేవుడు మనకి అధికారాన్ని అనుగ్రహించాడు అండి. దేవునికి స్తోత్రం. అలాగే అయితే ఈ అధికారం ఎవరి వల్ల వస్తుంది, ఎలా వస్తుంది అంటే, ఎవరికి వస్తుంది అంటే ప్రియులారా, నమ్మిన వారికి అన్నమాట మనం చూస్తూ ఉంటాం 16వ అధ్యాయంలో.
17, 18 వచనాలలో ప్రియులారా, నమ్మిన వారి పట్ల ఈ కార్యం జరుగుతుందండి. నమ్మకుండా ఉంటే వాడితోనే సహవాసం చేస్తాడు. ఏకైక శత్రువు అపవాది అయిన వానితోనే అందరూ ఉంటారు. కానీ నమ్మితే మాత్రం ప్రియులారా మనకి గొప్ప అధికారం వస్తుంది. యేసే దేవుడని, ఆయనే సర్వాధికారి అన్న సంగతిని మనం నమ్మగలగాలండి. లోకమంతటికి కూడా ఏకైక ఆధిపత్యము, అధికారము మన దేవుడైన యేసయ్యకు మాత్రమే ఉన్నదన్న సత్యాన్ని గ్రహించాలి. ఈ లోక అధికారాలన్నిటి మీద కూడా ఆయనకి అధికారం ఉంది అండి. దేవునికి స్తోత్రం. ఆయన అపవాదిని గద్దించగానే వాడు పారిపోతాడు, వాడి తంత్రాలన్నీ కూడా నాశనం అవుతాయని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. కీర్తన గ్రంథం మేము 91వ అధ్యాయంలో మనకు తెలుసు, నీవు సింహములను మరి నాగుపాములను త్రొక్కుదు, భుజంగములను అణగద్రొక్కెదవు అంటా ఉంటాడు. కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కుదువు అంటా ఉంటాడు. ప్రియులారా, అనగా ఇవి నిజంగా జంతువులేనే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి విషపు పురుగులనే కాదు ప్రియులారా, విషపు తత్వాలు కలిగిన మనుషులందరి మీద అధికారాన్ని దేవునికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం పోరాడేది మనుషులతో కాదండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉంటే 6వ అధ్యాయం 12వ వచనంలో మన పోరాటం మనుషులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశమండలములందున్న దురాత్మల సమూహముతోనూ ప్రియులారా. కాబట్టి వాడి యొక్క తంత్రాలన్నింటినీ జయించడానికి దేవుడు గొప్ప అధికారాన్ని ఇచ్చాడు. వాటిని మీరు చేతపుచ్చుకోనండి, చేతపుచ్చుకోనండి. మన పోరాటం అంతా అపవాది అయిన సాతాను మీదే అన్న సంగతిని మర్చిపోదు. వాడిని జయించడానికి కావాల్సిన అధికారాన్ని ప్రభు ఇచ్చాడు. దాన్ని అందిపుచ్చుకొని, దాన్ని వినియోగించుకొని ప్రభువులో నమ్మకంగా ముందుకు కొనసాగుదాము. అనేక మందికి దీవెనకరంగా ఉందాము. అలాంటి కృపచేత ఆత్మదేవుడు మనలందరినీ నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనము, దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. దీని ఆశీర్వాదాలన్నీ అనుగ్రహించండి ప్రభువా. నాయన నీకు వందనాలు. నువ్వు పాములను తేళ్లను తొక్కడానికి ప్రభా అధికారం అనుగ్రహించనని చెప్తున్నావు తండ్రి. అవును ప్రభా, నాయన సర్వము మీద మాకు అధికారం ఉంది నాయన. అవును, సర్వాధికారివి నాయన, నీకు వందనాలు చెల్లి. సర్వజ్ఞానివి, సర్వవ్యాపి, సర్వాధికారం కలిగిన వాడు దేవుడవు ప్రభు అని నిన్ను కలిగిన మాకు ప్రభు, నీ కుమారులముగా కుమార్తెలముగా ప్రభు అటు అధికారాన్ని సొంతం చేస్తావు. నీకు స్తోత్రాలు నాయన. నీ అధికారం చేతపుచ్చుకుని ప్రభు మేము నాయన తండ్రి అపవాది యొక్క తంత్రాలన్నింటినీ ఎదిరించడానికి సామర్థ్యం అనుగ్రహించి మహిమ పొందుకోమని కృప చూపించమని ఆశీర్వదించమని నీ మహిమ గల హస్తాలకు ప్రభు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభు.
ప్రయాణాల్లో పనుల్లో తోడుగా ఉండండి తండ్రి. ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన ఇంకానైనా దురాత్మల సమూహం చేత పీడింపబడుతుంటే విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. భయంకరమైన రోగములతోటి విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను ప్రభా. మరణస్థైపోయి ఉంటే లేవనెత్తబడుదురుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నాయన నీ అపారమైన శక్తి చేత, పరిశుద్ధాత్మ బలము చేత ప్రభా బిడ్డలను నింపి నడిపించమని దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. దేవానికి వందనాలు. మీరే ఆయన ముందుండి నడిపించమని యేసు నామం నడి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.